హిందువులైతే చాలా గట్టి దెబ్బ కొట్టారు. ఇక్కడ చాలా గట్టి దెబ్బ కొట్టారంటే బీహార్లో హిందువులకి చాలా చలనం వచ్చింది. కులాల పరంగా ఉన్నా సరే హిందువుల్లో ఒక చలనం అయితే వచ్చింది, అందులో ఎటువంటి సందేహము లేదు. జరుగుతున్నటువంటి పరిణామాలు, అలాగే దాడులు, బాంబ్ బ్లాస్టులు మాత్రమే కాదు, స్థానికంగా ఎంతోమంది భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు ఈ బంగ్లాదేశ్ రోహింగ్యాలతో ఇబ్బంది పడుతున్నారు. బీహారు, అస్సాము, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర ఇలా చుట్టుపక్కల ప్రాంతాల్లో, ముఖ్యంగా మణిపూర్లో కూడా ఇలా అనేక రాష్ట్రాల్లో వీళ్ళ యొక్క ఆధిపత్యం ఎక్కువైపోతూ ఉంది. స్థానిక ముస్లింలు కూడా వీళ్ళకి సపోర్టుగా నిలుస్తున్నారు. ఈ యొక్క రాజకీయ పార్టీలు వీళ్ళని ఒక ఓటు బ్యాంక్గా వీళ్ళని మలుచుకుంటూ వీళ్ళకి అన్ని ఏర్పాట్లు చేస్తూ సౌకర్యాలు కల్పిస్తూ అధికారంలో ఉండడం కోసం ఈ దేశాన్ని ముక్కలు చేయడమో లేకపోతే ఈ దేశాన్ని నాశనం చేయడమో జరుగుతుంది. దాన్ని గ్రహించారు హిందువులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రమాదం ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. కానీ రోహింగ్యాలతో మీకు ప్రమాదం ఉండదు ఇక్కడ, కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్ ఇక్కడ పడదు. కానీ పశ్చిమ బెంగాల్లో ఎంతో మంది హిందువులు ఇబ్బంది పడినా సరే ఇప్పుడు వాళ్ళ డామినేషన్ అయిపోయింది. అక్కడ హిందువులు మైనార్టీలు, రోహింగ్యాలు మెజార్టీ. ఆ విధంగా మమతా బెనర్జీ అయితే ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడ నీకు బీహార్లో కావచ్చు, లేకపోతే ఉత్తరప్రదేశ్లో కావచ్చు, అస్సాంలో కావచ్చు, ఇంకా మెజారిటీగా హిందువులు ఉన్నారు కాబట్టి ఈ హిందువులకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఏర్పడుతున్నాయి కాబట్టి వాళ్ళకి ఆ ఇబ్బంది తెలుసు. బీజేపీ ఎందుకు ఇంత కష్టపడుతుంది, ఎందుకు ఇన్ని విధాలుగా మాట్లాడుతుంది, ఎందుకు వీళ్ళని పంపించే ఏర్పాట్లు చేస్తుంది, ఎందుకు ఎస్ఐఆర్ నిర్వహించింది అనేది బీహార్ ప్రజలు అర్థం చేసుకోవాలి. మరి అదే హిందువులు గట్టి దెబ్బ కొట్టారు జూబ్లీ హిల్స్లో, ఎవరికి? బీజేపీకి కొట్టారు. అక్కడ హిందువుల్లో చలనం వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో లేదు, తెలంగాణలో లేదు. జూబ్లీ హిల్స్లో అస్సలు మతము కులం పనిచేయదు. ఏది మన హిందువులకి, వాళ్ళకి పనిచేస్తుంది. ముస్లింలు ముస్లింలే, వాళ్ళు జూబ్లీ హిల్స్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే ముస్లిమ్స్ ముస్లిమ్సే. వాళ్ళు మూకమ్మడిగా ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకే వేస్తారు. బీఆర్ఎస్కి బీఆర్ఎస్కి, బీజే కాంగ్రెస్ అంటే కాంగ్రెస్. కానీ ఎంత దారుణం అంటే కనీసం ఒక పదివేల ఓట్లు కూడా రాలేదు బీజేపీకి. అంటే డిపాజిట్ కూడా గల్లంత అయిపోయే పరిస్థితి. అంత దారుణమైనటువంటి ఓట్ల శాతం వచ్చాయి మనకి. నేను చెప్పాను కదా మొన్న మన ఓట్ల ఎలక్షన్ రోజే చెప్పాను, ఎందుకంటే బీజేపీకి పదివేల ఓట్లు మించి రావని చెప్పాను. ఎందుకంటే వాళ్ళలో ఒక చలనం లేదు మనలో. ఇక్కడ ఎందుకు తాపత్రయపడుతుంది బీజేపీ అన్నది వీళ్ళకి తెలియదు. కానీ ఇక్కడ డబ్బుకి అమ్ముడుపోయినటువంటి ఎక్కువ ఓటర్లు ఉన్నారు. అలాగే ఇక్కడ పార్టీల పరంగా విడిపోయినటువంటి వారు ఉన్నారు, కులాల పరంగా విడిపోయినటువంటి వారు ఉన్నారు. ఇక జూబ్లీహిల్స్ని మనం ఏదో ఒక విధంగా చూసుకోవచ్చు. కానీ ఇదే విధానం మొత్తం రాష్ట్రాలు మొత్తం ఇదే విధానం జరిగితే ఏంటి పరిస్థితి? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ, అంటే మన సౌత్లో ఉన్నటువంటి రాష్ట్రాల గురించి చెప్తున్నాను. ఇప్పుడు నార్త్లో వచ్చింది ఎంతో కొంత చలనం, మనలో ఇంకా రాలేదు, మనల్లో ఇంకా రాలేదు. హిందువులు జూబ్లీహిల్స్లో గట్టిగా దెబ్బ కొట్టారు బీజేపీకి. అదే హిందువులు బీహార్కి వచ్చేసరికి కాంగ్రెస్కి గట్టిగా దెబ్బ కొట్టారు.